అందరికీ నమస్తే అండి. ఒకరోజేమో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ పెడతారు, 17 మెడికల్ కాలేజీలు నిర్మాణం పూర్తవ్వలేదు, ఇదిగో ఇంకా పునాదుల దశలోనే ఉన్నాయి అని. 17కు 17 మెడికల్ కాలేజీలు అసలు నిర్మాణం జరగలేదు, ఇదిగో ఏలూరులో ఎలా ఉంది, మచిలీపట్నంలో ఎలా ఉంది, నంద్యాల ఎలా ఉంది, పులివెందుల ఎలా ఉందని పునాదుల దశలో ఉన్న పోస్టులు పెడతారు. అవి ఫేక్. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో 3 రోజుల కిందట పెట్టిన పోస్ట్, ఆ పోస్ట్ ఫేక్. ఎందుకంటే ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పులివెందుల, పాడేరు, విజయనగరం వీటిలో ఈ ప్రాంతాల్లో మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తయింది, భవనాలు పూర్తయ్యాయి. అఫ్కోర్స్ లోపల ఫెసిలిటీస్ లేవు, ల్యాబులు బాగోకపోవచ్చు, ఫెసిలిటీస్ లేకపోవచ్చు, కానీ నిర్మాణం పూర్తయిన మాట వాస్తవం. కానీ టీడీపీ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ తప్పు, ఫేక్ పోస్ట్. ఆ తర్వాత ఏమో హోంమంత్రి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి మెడికల్ కాలేజీలు ఎక్కడ పూర్తయ్యాయి రండి చూద్దాము, మీ హయాంలో పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరం అయ్యారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు దూరం అయ్యారు? చంద్రబాబు గారు 2014 నుంచి 19 వరకు ఏమైనా మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారా? ఏమైనా మెడికల్ సీట్లు పెంచారా? 2019 నాటికి 4700, 4900 ఉన్న మెడికల్ సీట్లు 2024 నాటికి 6700 అయ్యాయిగా. అంటే మెడికల్ సీట్ 6200 అయ్యాయిగా, మెడికల్ సీట్లు పెరిగాయి కదా. సో అంటే చంద్రబాబు గారు 5 ఏళ్ల హయాంలో పెరగనివి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల హయాంలో పెరిగాయి కదా. మరి పెరిగినప్పుడు హోంమంత్రి గారి ప్రకటనలో స్పష్టత ఎక్కడుంది? క్లారిటీ ఎక్కడుంది? నిజం ఎక్కడుంది? సో అలా టీడీపీ వాళ్ళు పెట్టిన పోస్ట్ తప్పు, హోంమంత్రి అనిత గారు చేసిన ప్రకటనలో స్పష్టత లేదు. ఆమె చెప్పాలనుకున్నది ఒకటి, అక్కడ బయటకు వచ్చింది ఒకటి, దాని ద్వారా అది కాస్త రాంగ్ వేలో డెలివరీ అయింది. మళ్ళీ నిన్న వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాశారు. మీరు 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు, కానీ అవన్నీ కూడా కన్వీనర్ కోటా కింద, మేనేజ్మెంట్ కోటా కింద ఎక్కువగా అమ్మేశారు. సో మీరు చేస్తున్న దానికంటే మేము చేసింది నయమే, మేము పేద విద్యార్థులకు తక్కువ ధరకే అందిస్తాము, పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు, మీరు ఆ విధానాన్ని జనంలోకి రాంగ్గా తీసుకెళ్తున్నారని చెప్పారు. అంటే ఇక్కడ ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సబ్జెక్ట్ అందుకుంది, జనంలోకి విస్తృతంగా తీసుకువెళ్తుంది. సో వైసీపీ వాదనను జనం యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ టైంలో ప్రభుత్వం అలర్ట్గా ఉండి ఒక స్పష్టమైన వాదన, స్పష్టమైన ప్రకటన, ఒక పచ్చి నిజాన్ని జనం ముందు ఉంచాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేక విషయాల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇచ్చినట్టే వీలైతే మంత్రి సత్యకుమార్ గారు, లేదంటే చంద్రబాబు గారు, లేదంటే వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు, వీళ్ళు ఎవరైనా సరే సచివాలయంలో కావచ్చు, పబ్లిక్కి నిజం తెలిసేలాగా ఆ 17 మెడికల్ కాలేజీల ప్రస్తుత పరిస్థితి, అవి ఎప్పుడు అనుమతులు వచ్చాయి, వాటిలో 4 కాలేజీలకు 2019కి ముందే అనుమతులు వచ్చాయి. ఆ విషయాన్ని ఇప్పుడు వరకు ఎవరైనా టీడీపీ వాళ్ళు చెప్పారా? చెప్పలేకపోయారుగా. వాటిలో 4 కాలేజీలకు 2019కి ముందు అనుమతులు వచ్చాయి. మొత్తం 17కు 17 జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అనుమతులు రాలా. ఒక 4 కాలేజీలకు చంద్రబాబు గారు అనుమతులు తీసుకొచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాటి సంఖ్యను పెంచి ఎక్కువ తీసుకొచ్చారు. సో ఆయన కట్టినవి 5 పూర్తి చేశారు, ఇంకో 2 నిర్మాణ దశలో ఉన్నాయి, మిగిలినవి పునాదుల దశలో ఉన్నాయి. అంటే వాటి స్టేటస్, వాటి కోసం పెట్టిన ఖర్చు, వాటిలో ల్యాబ్ ఎక్విప్మెంట్స్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్స్ని ప్రొజెక్ట్ చేయడంలో, జనాలకు చూపించడంలో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విఫలమవుతోంది, మంత్రులు విఫలమవుతున్నారు, ప్రభుత్వం కూడా విఫలమవుతోంది. ఒక స్పష్టత ఉండట్లా. రోజుకు ఒక ప్రకటన వస్తుంది, రోజుకు ఒక ప్రకటన వస్తుంది. అందులో కొన్ని అబద్ధాలు ఉంటాయి, కొన్ని వక్రీకరణలు ఉంటున్నాయి, కొన్ని అవాస్తవాలు ఉంటున్నాయి, గందరగోళంగా ఉంటుందన్నమాట. అంటే బహుశా ఆత్మరక్షణలో పడిపోయి, డిఫెన్స్లో పడిపోయి ఏం చెప్పాలో తెలియక, కౌంటర్ ఎలా ఇవ్వాలో క్లారిటీ లేక అలా చేస్తున్నారేమో. వీలైతే ఈ 17 మెడికల్ కాలేజీల హిస్టరీ, ఇదిగో విజయనగరం మెడికల్ కాలేజీ అనుమతులు ఇప్పుడు వచ్చాయి, సో ఇంత ఖర్చు పెట్టి దాని నిర్మాణం ఈ టైంలో పూర్తయింది, దానిలో ఇంత ఖర్చు పెట్టే ఎక్విప్మెంట్స్, ల్యాబ్స్ ఏర్పాటు చేయాల్సి ఉంది, కానీ వైసీపీ వాళ్ళు ఇంతే చేశారు కాబట్టి దాని స్టేటస్ ఇది. రాజమండ్రి మెడికల్ కాలేజీ దాని status, Nandyal medical college status, Amalapuram medical college status, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరిస్తే దాన్ని జనంలోకి విస్తృతంగా తీసుకువెళ్తే ఒక్కొక్క మెడికల్ కాలేజీ హిస్టరీ అని అప్పుడు ఆ విషయంలో క్లారిటీ ఉంటుంది. ఇందులో కూడా నిజాలు ఉండాలి, వక్రీకరణలు ఉండకూడదు, అవాస్తవాలు ఉండకూడదు. ఎందుకంటే ఇందులో వైసీపీ చేసిన తప్పులు కూడా ఉన్నాయి, కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసుకొచ్చిన పీపీపీ విధానం మీదే ఎక్కువగా ఎందుకు చర్చ జరుగుతోందంటే తప్పుకు దొరికారు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా కన్వీనర్ క్వాటా సీట్లని, మేనేజ్మెంట్ క్వాటా సీట్లని ఫీజులు విపరీతంగా పెంచారు. 12 లక్షలు, 25 లక్షలు అలా ఉన్నాయి. నిజంగా పేద విద్యార్థులకు వచ్చిన సీట్లు తక్కువే. దాన్ని ఇప్పటి వరకు టీడీపీ వాళ్ళు, టీడీపీ మీడియా బయట పెట్టలేకపోయారు. అండ్ వాళ్ళు తీసుకొచ్చిన అనుమతులు బయట పెట్టలేకపోయారు. వాళ్ళు పూర్తి చేసామో అని చెప్పుకుంటున్న మెడికల్ కాలేజీల్లో సౌకర్యాలు లేమని బయట పెట్టలేకపోయారు. సో అంటే ఒక ప్లానింగ్ లేక, ఒక క్లారిటీ లేక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారేమో. ఆ విషయంలో ప్రభుత్వం కూడా రాంగ్ వేలో డీల్ చేస్తుంది. TDP social media, TDP media వాళ్ళు కూడా రాంగ్ వేలోనే డీల్ చేస్తున్నారు అనమాట.